ఈ వీడియోలో వృషభ రాశి వారి గోచార ఫలాలు అనగా తెలుగు ఉగాది నుంచి విశ్వావసు నామ సంవత్సరంలో అనగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు విశ్వావసు నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎలా ఉంటాయో ఇక్కడ వివరించ వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ముందుగా అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, శ్రేయస్సు, సౌఖ్యములను ప్రసాదించాలని ప్రార్థిస్తూ ఈ వీడియో ప్రారంభిస్తున్నాను. ఈ వృషభ రాశిలో జన్మించిన వారి యొక్క నక్షత్రాలను పరిశీలిస్తే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. అలాగే వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఓ, వే, ఓ అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఈ అక్షరాలతో ఎవరి పేర్లు ఏదైతే ప్రారంభమవుతాయో వారంతా కూడా ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఇకపోతే వృషభ రాశికి కొంతకాలంగా చాలా ఇబ్బందులే ఉన్నాయని చెప్పవచ్చు. రాహు ఒకవైపు నుంచి పోయిన సంవత్సరమే రా ఒక సంవత్సరంన్నర కింద రాహు అనుకూలత ఏర్పడింది. తర్వాత ఇక గురువు ద్వాదశ స్థానంలో జన్మలో సంచారం రెండు సంవత్సరాలుగా నడుస్తుంది. దానివల్ల కూడా కొంత ఇబ్బందులే. అలాగే ఇప్పుడు కానీ ఈ విశ్వాస సంవత్సరంలో మూడు దీర్ఘకాలిక గ్రహాలైన శని, గురు, రాహువుల యొక్క అనుకూలత ఏర్పడడం చాలా అద్భుత ఫలితాలు ఇస్తాయని చెప్పొచ్చు. ఒక కేతువు తప్ప. కేతువు అర్ధాష్టమంలో సంచారం వల్ల కుటుంబంలో అలాగే చేసే పనుల్లో, స్థిరాస్తుల విషయంలో కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందుగా మీకు ఇక్కడ శని, రాహు, కేతు, గురువుల సంచారం తేదీలను వివరిస్తున్నాను. దీని ప్రకారంగా మీరు ఎప్పుడు శని గురు శని గురువులు వక్రగతిలో ఉంటారు, ఆ సమయంలో ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ముఖ్యంగా శని గురువులు వక్రస్థితిలో ఉన్న జరిగే గోచారంలో జరిగే కాలంలో ముఖ్యంగా జాతకంలో ఎవరికైనా శని గురువులు వక్రంలో ఉంటే మాత్రం వారి అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని చెప్పవచ్చు. కానీ జాతకంలో శనిగురులు వక్రంలో లేని వారికి మాత్రము, అలాగే శని దశ నడుస్తున్న, శని అర్ధాష్టమంలో అష్టమంలో ఉన్న, శత్రుక్షేత్రాల్లో ఉన్న జాతకంలో వారికి ఆ శని వక్రగతి సంచార సమయంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. కాబట్టి కొత్త పనులు ప్రారంభించకపోవడం, ఉన్న ఉద్యోగాలను మానుకోకుండా మానుకో కొత్త ప్రయత్నాలు చేయడం లాంటి పనులు ఏవైనా ఉన్న పని విడిచిపెట్టి ఇంకో కొత్త పని ప్రారంభించడం లాంటివి చేయకపోవడమే మంచిది. ఈ విషయాన్ని గమనించగలరని ఇక్కడ మీకు తేదీలను ఇస్తున్నాను. ఇకపోతే ఈ సంవత్సరం గురువు మే ఎనిమిది వరకు వృషభ రాశిలో సంచారం, జన్మ జన్మ సంచారం పోయిన సంవత్సరం నుంచి ఉన్నాడు. తర్వాత మే తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు మిథున రాశిలో సంచారం ఉంటుంది. ఇక్కడ గురుబలం ఉంటుంది మే తొమ్మిది నుంచి. తర్వాత నవంబర్ పదకొండు వరకు కర్కాటకంలో సంచారం ఉంటుంది. ఈ మధ్యలో గురువు గ్రహం పదకొండు నవంబర్ నుంచి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో వక్రగతిలో సంచారం ఉంటుంది. వక్రగతిలో తిరిగి పదహారు నవంబర్కు మళ్ళీ వెనక్కు వస్తాడు. వచ్చి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. ప్రవేశించి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఉంటాడు అక్కడనే. అంటే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అంతా కూడా వక్రగతిలోనే ఉంటాడు పదహారు నవంబర్ నుంచి, సెప్టెంబర్ నుంచి. ఇకపోతే ఈ గురువు థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు మిథునరాశిలో ఉంటాడు కదా. ప పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరులో వక్రగతి వీడుతుంది. గురుగ్రహ వక్రస్థితి ఉన్న కాలంలో ద్వాదశ రాశుల వారు అందరికీ ప్రతికూల పరిస్థితులే ఉంటాయి. ఒక వృషభ రాశి కాకుండా ఎవరికైనా కూడా అందరికీ. కాబట్టి గురుగ్రహ శాంతులు చేసుకోవడం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడము, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము, గురు గ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్ర పారాయణం, గురువులను ఆరాధించడము, పెద్దలను గౌరవించడము, ఇలాంటివి అన్ని చేయడం వల్ల దత్తాత్రేయ స్తోత్రం పారాయణ చేసుకోవడం, దత్త స్తవ పారాయణ చేసుకోవడం కానీ, రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ, షిర్డీ సాయిబాబా ఆరాధన కానీ, ఎవరికి ఇష్ట దైవం ఉంటే, ఇష్టగురువు ఉంటే ఆ ఇష్టగురువును ఆరాధించుకోవడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. గురుచరిత్ర పారాయణ కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. ఇకపోతే శని గోచారం. శని గ్రహం ఈ పదిహేను ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కుంభరాశిలో సంచారం ఉంది. ఏప్రిల్ పదహారు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది అక్టోబర్ వరకు మేరాశిలో, ఎనిమిది జూలై నుంచి పది అక్టోబర్ వరకు మేరాశిలో వక్రంలో ఉంటాడు. అక్టోబర్ పది నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు కుంభరాశిలో వక్ర స్థితిలోనే ఉంటాడు. ఇరవై ఏడు నవంబర్ నుంచి వక్రగతి వీడి మేరాశిలో సంచారం ఈ సంవత్సరం అంతా. ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర కుంభ మేరాశిలో అంటే వక్రగతిలో ఉండి మేర కుంభరాశిలోకి వచ్చినప్పుడు మేరాశి ఫలితాలు ఇస్తాడు. మేరాశిలో నుండి వక్రగతిలో ఉంటే కుంభరాశి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మకర రాశి వారికి కూడా ఈ ఏళ్ళనాటి శని దోషం పూర్తిగా తొలగినట్టు కాదు ఈ సంవత్సరం.
కాబట్టి ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా అన్ని గ్రహాలు కూడా ఈ రకంగా మే ఈ దీర్ఘకాలిక గ్రహాల శని, గురు, రాహువుల యొక్క మార్పు వల్ల పెద్దగా ఫలితాలు అన్ని శుభ ఫలితాలే కాకుండా ప్రతికూల ఫలితాలు కూడా ఉంటాయి, శుభ ఫలితాలు కూడా ఉంటాయి. కానీ వృషభ రాశికి మాత్రము ప్రతికూల ఫలితాల కన్నా శుభ ఫలితాలు చాలా అధికంగా ఉన్నాయి అని చెప్పవచ్చు. ప్రతి రాశి ప్రతి రాశి వారు కూడా శని భగవాన్ని ఆరాధించుకుంటే ఈ దోష నుంచి కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకా రాహుకేతువులు ఈ సంవత్సరము పదిహేను మే నుంచి మే రాశి నుంచి కుంభరాశిలోకి, కన్యారాశి నుంచి సింహరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ సంచారం వల్ల రాహు అనుకూల ఫలితాలు ఇస్తాడు, కానీ కేతు అర్ధాష్టమ సింహరాశి నాలుగో రాశి అవుతుంది, అర్ధాష్టమం అవుతుంది. కాబట్టి అర్ధాష్టమంలో కేతు సంచారం అంత అనుకూల ఫలితాలు ఇవ్వవు. బంధు విరోధము, ప్రా స్థిరాస్తుల విషయంలో ఇబ్బందులు, కోర్టు కేసులు, అనారోగ్య సమస్యలు లాంటివి ఉంటాయి. కాబట్టి గణపతి ఆరాధన తప్పకుండా చేసుకోవాలి. గణపతిని కొబ్బరి నూనెతో ప్రతిరోజు దీపారాధన చేసుకుని ఈ సంవత్సరం అంతా కూడా సంవత్సరంన్నర ఇంకా ఇంకా ఇప్పుడు వచ్చిన తర్వాత నుంచి వన్ సంవత్సరంన్నర ఉంటాడు. పద్దెనిమిది ఏళ్ళ పాటు చేసుకోవడం వల్ల చతు గణపతి చతు సంకష్ట చతుర్థి చేసుకోవడం వల్ల ప్రతి బుధవారం గణపతి గణపతిని గరికతో ఆరాధించడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ఓం గం ఆయన గణపతి అయిన మన మంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం కూడా మంచిది. వృషభరాశి వాళ్ళు ఎంత అద్భుతమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత విఘ్నాలు ఏర్పడే అవకాశం, ఆ విఘ్నాలు తొలగాలంటే గణపతిని శరణాగతి కోరండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశికి ఈ ద్వాదశ రాశులు అన్నింటిలో అన్నింటిలో కూడా వృషభ రాశికి చాలా అద్భుతమైన ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక గ్రహాలైన శని, గురు, రాహువులు అనుకూల స్థితి వల్ల అన్ని రకా రకాల వారికి, స్త్రీలకు, విద్యార్థులకు, అన్ని రకాల వృత్తి వ్యాపారాల వారికి అన్ని శుభఫలితాలే ఉంటాయి. అయితే ఇది ముప్పై శాతం మాత్రమే ఈ ఫలితాలు ఉంటాయి. కాబట్టి జాతకంలో శని, గురు, రాహులు బలంగా ఉంటే ఇంకా మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక కేతుగ్రహం అనుగ్రహం లభించాలంటే గణపతి ఆరాధన చెప్పాను కదా, అలా చేసుకోండి. ఆరోగ్య విషయంలోనూ, స్థిరాస్తుల విషయంలోనూ, కుటుంబంలో శాంతి విషయంలోనూ, చేసే పనిలో విఘ్నాలు తొలగడానికి మీరు గణపతి ఆరాధన చాలా అవసరం. ఈ సంవత్సరం లగ్న ద్వితీయ స్థానాల్లో గురువు సంచారం, చతుర్థ పంచమ స్థానాల్లో కేతు, లాభస్థానంలో రాహు, లాభస్థానంలో శని గ్రహాలు సంచారం మంచి చెట్ల కలయికతో సంవత్సరం గడిచిపోతుంది. ఇంతకాలం చేయాలనుకున్న ప ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సంవత్సరంలో మీరు పూర్తి చేసుకోవడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. మీ ప్లాన్ చేసుకున్న రోడ్ మ్యాప్ ఈ సంవత్సరం మీకు సరైన దారిని చూపిస్తుంది. చేయాలనుకున్న అన్ని పనులు కూడా త్వరలోనే మంచి ఫలితాలతో పూర్తి చేసుకుంటారు. కొంత మీరు ఎవరి మీద ఆధారపడకుండా స్వశక్తితో ప్రయత్నిస్తే.
మీ ఆలోచనలు సరైన కార్యరూపం దాల్స్తాయి. ఇంతకాలం ఏదైతే మీకు విఘ్నాలు జరిగాయో అవన్నీ కూడా ఇబ్బందులు లేకుండా సాగిపోతాయి. కేతుగ్రహం అర్ధాష్టమ స్థితి వల్ల కుటుంబంలో కొంచెం చికాకులు తప్పవు. జాగ్రత్తలు తీసుకోకపోతే ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పడతారు. వ్యక్తిగత జాతకం పరిశీలించుకొని అవసరమైతే గురు గ్రహ శనిగ్రహ స్థితిని బట్టి అవసరమైన శాంతి జరిపించుకోగలిగితే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే మీ కష్టాన్ని మీ సన్నిహితులు గుర్తిస్తారు. ముఖ్యంగా విద్యార్థులు కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. ఒక రకంగా గురుబలం ఉంది కాబట్టి విద్యలో బాగా రాణిస్తారు. మీ వ్యాపార భాగస్వాములు కానీ మీతో పనిచేసేవారు కానీ కొంత బద్దకస్తులు అయితే మాత్రం సహకారం అందించకపోయినా దూరంగా ఉంచండి వారిని, లేకపోతే మీకు నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. మీ మీరు సన్నిహితులు అనుకున్న వారే మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. కాబట్టి ఎవరిని కూడా పూర్తిగా నమ్మకుండా ఉండడం మంచిది. మీ గురించి చెడు ప్రయా మీరు ఎక్కడైతే వృత్తి ఉద్యోగాలు చేస్తారో వ్యాపారం చేస్తారో అక్కడ మీ గురించి చెడు ప్రయాణం చేసేవారు మిమ్మల్ని ఎదుర్కోవాలని రహస్యంగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎవరి ద్వారా అయితే మీరు సహాయ సహకారాలు ఆశిస్తారో వారి వల్ల మీకు నిరాశ మిగులుతుంది. స్వయం కృషి మీద ఆధారపడడం చాలా మంచిది. స్థిర చరాస్తుల విషయంలో కొన్ని ఇబ్బందులు తప్పవు. మీకు ఆస్తుల విలువ పెరిగినా కూడా ఆస్తుల నుంచి మీకు లిక్విడ్ క్యాష్ చేతికి రావడం అనేది కొంత కష్టమే ఈ విషయంలో. స్త్రీల ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు చాలా అవసరము. సంతానం మాత్రం మంచి పురోగతి, గురుబలం ఉంది కాబట్టి సంతానం మంచి పురోగతి ఉంటుంది. విదేశాల చదువుల్లో రాణిస్తారు, ఉన్నత విద్యల్లో రాణిస్తారు. భాగస్వాముల మధ్య కొంత మనస్పర్ధలు ఉంటాయి. బయటికి చెప్పకపోయినా కూడా మనసులో ఏదో రకమైన లుకలుకలు ఉంటాయి. సమయం వస్తే ఒకరినొకరు వెన్నుపోటు పొడుచుకోవడానికి కూడా వెనకాడని పరిస్థితి ఉంటుంది మీకు. ధనాదాయం బాగున్నా కూడా ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి. వ్యాపారం బాగా నడుస్తుంది, డబ్బులు వస్తున్నాయి, కానీ ఎక్కడ మిగలడం లేదన్న ఆలోచన, దాని గురించి ఆలోచించుకోవాల్సిన మీరు చూసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. పరపతి కలిగే మిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. దూర ప్రాంతాలు ప్రయాణాలు చేయాల్సిన వస్తుంది తప్పకుండా. వృత్తి ఉద్యోగంలో ఏకాగ్రత ఎంతతో ఎంత శ్రమించినా మానసిక సంతృప్తి అనేది ఉండదు. అధికారుల ఒత్తిడి ఉంటుంది. తోటి ఉద్యోగులే మీకు అపకీర్తి తేవడానికి, మీ మీ పేరు అపఖ్యాతి పాలు చేయడానికి ప్రయత్నిస్తుంటారు. రాజకీయాల్లో కూడా ఎవరిని నమ్మడానికి వీల్లేదు. గతంలో కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరిగినా అమ్మకానికి వాటి పెడితే వేరు, అనుకున్న ధర రాదు. ఈ సంవత్సరం లాభాలను స్థిరాస్తుల రూపంలో చూసుకోవాల్సిందే. మీ వ్యాపారాలు వివాదాలు ఏర్పడతాయి. తాము పట్టింది బంగారమా అన్న అన్న అన్నట్లుంటుంది, కానీ చేతికి అందదు. స్థిరాస్తుల విలువ చూసుకొని సంతోషపడాల్సిందే. గణపతి ఆరాధన, కేతు నవగ్రహ స్తోత్ర పారాయణం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి.
గృహ జీవితంలో ఆనందం, ఉత్సాహం, ప్రోత్సాహాలు, తలచిన కార్యాలు నెరవేరుట, స్థిరాస్తి వృద్ధి చేయుట, భూగృహ జీవితానందము, పదవులు, బహుమానాలు లభిస్తాయి. అధికారుల నుండి మన్ననలు, విలువైన వస్తువులు కోరుట, భూగృహంలో సమ అన్నింటిలోనూ మీకు అధిక్షత కనిపిస్తుంది. శత్రువులు పాదాక్రాంతులు అవుతారు. కోర్టు వ్యవహారాల్లో మీకు విజయం లభిస్తుంది. గృహంలో వివాహ శుభకార్యాలు చేస్తా కలిసి వస్తాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో జీవితం బాగుంటుంది. మీ శక్తి సామర్థ్యాలు హెచ్చును. అధికార బలం ఉపయోగించి ముందుకు సాగిపోతారు. దీర్ఘ రోగాల నుంచి నివారణ లభిస్తుంది. సంఘంలో గౌరవాదులు లభిస్తాయి. జీవిత భాగస్వామి సలహాలు తప్పనిసరి. జీవిత సహచరి సలహా ఉంటేనే కానీ ఒక అడుగు ముందుకు వేయలేరు. ఏ పని తలపెట్టినా అవలీలగా సాధించి పూర్తి చేయాలనుకుంటే మీ సహచరి ధర్మపత్ని యొక్క ధర్మ సలహా సంప్రదింపులు తీసుకోవడం చాలా అవసరం. మీ మనోధైర్యం కొండంత అండ ఆమెనే. గతంలో భార్యాభర్తలు విడిపోయి ఉంటే ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాల యోగదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. కొన్ని ముఖ్యంగా ఏంటంటే ఈ వృషభ రాశికి గురుబలము, శని ఏకాశంలో ఉన్న మంచి ఫలితాలు ఇస్తాడు, కానీ కొన్ని నిదానంగా ఇస్తాడు. శని దృష్టి లగ్నంపై ఉండడం చేత కొన్ని పనులు మీరు అనుకున్నంత స్పీడ్గా వేగంగా సాగవు, అదొక్కటే. రాహు కూడా దశ కర్మస్థానంలో సంచారం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఈ ఫలితాలన్నీ కూడా శని గురు రాహువులు మారిన తర్వాతనే లభిస్తాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి యోగదాయకంగా ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. పర్మనెంట్ కాని వారికి తప్పకుండా పర్మనెంట్ అవుతారు. ఉద్యోగం లేని నిరుద్యోగులకు ఉద్యోగం లభించి స్థిరత్వం లభిస్తుంది. కొంత కష్టపడితే కానీ ఫలితం లభించదు. శని దృష్టి లగ్నంపై ఉండడం చేత ప్రైవేటు కంపెనీలో పనిచేసే వారికి యాజమాన్యం యొక్క గుర్తింపు పొంది ఉన్నత స్థితిని పొందగలుగుతారు. ముఖ్యంగా ఇక ఆదాయం వృద్ధి ఉంటుంది, కానీ సుఖ సంతోషాలు కూడా ఉంటాయి. అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్లు తప్పక సాధిస్తారు. మీ తెలివితేటలకు, సామర్థ్యానికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కోరుకున్న పదవులు లభిస్తాయి. అధిష్టాన వర్గం నుంచి మీకు తగిన గౌరవం కూడా లభిస్తుంది. ప్రజలతో సత్సంబాలు మెరుగ్గా ఉంటాయి. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే మెజారిటీతో విజయం సాధించే సమయం ఇది. కనీసం పార్టీ పదవైనా లభిస్తుంది. ఖర్చుకు తగిన ఫలితం ఉంటుంది. కళాకారులకు కూడా బాగుంది. ఈ సంవత్సరం అంతా కూడా ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వం నుంచి అవార్డులు పొందుతారు. టీవీ సినిమాలను వారికి నూతన కొత్త అవకాశాలు లభించే ఈ సంవత్సరం లభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గాయని గాయకులకు గాయకులకు రచయితలకు, దర్శకులకు నూతన కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
గృహ నిర్మాణాలు చేస్తారు ఈ రంగంలో ఉన్నవారు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. నూతన వ్యాపారాలు లాభిస్తాయి. రియల్ ఎస్టేట్ ఉన్నవారికి విశేష లాభాలు జూన్ నుంచి. గృహ నిర్మాణ రంగంలో వారికి లాభమే. స్థిరాస్తులు, భూములు కొంటారు. సరుకులు నిల్వ చేసే వారికి కూడా లాభాలు ఉంటాయి. షేర్ మార్కెట్లో వారికి మాత్రమే మంచి యోగమే. బంగారు, వెండి వ్యాపారస్తులకు నష్టాలు తప్పవు. వస్త్ర వ్యాపారులకు అంతంత మాత్రమే. పౌల్ట్రీ రంగం పర్వాలేదు అనిపించింది. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం ఉండడం వల్ల జ్ఞాపకశక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. చదువుపై ధ్యాస పెట్టి పెరిగి పట్టుదలతో క్రమశిక్షణతో అనుకున్న సాధించగలుగుతారు విద్యార్థులు. ఉన్నత చదువులు, విదేశీ చదువులు వెళ్ళే అవకాశాలు లభిస్తాయి వీరికి. Engineering, medical, law, B Ed, asset మొదలై అన్ని రకాల ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకులు పొందగలిగే అవకాశం ఉంటుంది విద్యార్థులకు. పోటీ పరీక్షలో విజయం సాధించడానికి మంచి కాలం ఇది. అనుకూల ఫలితాలు కావాలంటే కొంత శ్రమ చేయాల్సి ఉంటుంది. ఎందుకనగా గురుబలం ఉన్నప్పటికీ శని దృష్టి లగ్నంపై ఉండడం వల్ల బద్ధకం అనేది ఉంటుంది. కాబట్టి ఆ బద్ధకాన్ని విడిచిపెడితేనే కానీ విద్యార్థులు సాధించలేరు ఏ విషయాన్ని కూడా. క్రీడాకారులకు కూడా లక్ష్యాన్ని సాధించాలంటే కొంత కష్టం కష్టపడాలి. కానీ అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు ఈ సంవత్సరం ఏ రకంగా అయినా కూడా. వ్యవసాయదారులకు చాలా లాభదార లాభ లాభకరంగా ఉంటుంది. పంట దిగుబడి అంత అందరికంటే ఎక్కువగా వస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది. వ్యవసాయదారులు ముఖ్యంగా చేసిన అప్పులు తీర్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది ఈ సంవత్సరం గురు బలం వల్ల. స్త్రీలకు బాగుంది. ముఖ్యంగా స్త్రీలకు చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు వృషభ రాశి వారికి. కుటుంబంలో అందరూ మీ మాటకు విలువిస్తారు. మిమ్మల్ని సంప్రదించి సంప్రదించి కానీ ఏ కార్యాన్ని చేయలేరు. మీ సలహాలు కుటుంబ వృద్ధికి ఉపయోగపడతాయి. మీ పేరుతో విలువైన ఆస్తులు కొనే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు కూడిన బదిలీలు, కుటుంబాలకు దూరంగా ఉండాల్సి వస్తూ వచ్చే అవకాశాలు మాత్రం ఉన్నాయి. అధికారుల మన్ననలు, పనికి తగ్గ గుర్తింపు, గ్రూప్ లీడర్గా మీకు గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం, గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతానం లభిస్తూ ప్రాప్తి, సులువుగా పురుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థంలో వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అవగాహన బాగుంటుంది. గతంలో విడిగా ఉన్న దంపతులు తిరిగి కలిసి జీవసం జీవితం కలిసి జీవించే అవకాశం ఈ సంవత్సరంలో ఏర్పడే అవకాశం ఉంది. ధనలాభం ఉంది. గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. చతుర్థి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శని భగవాన్ ఆరాధన, స్తోత్రాలు పారాయణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచి విద్య, ఆరోగ్యం, వివాహ ప్రయత్నాల్లో విజయం. వివాహ ప్రయత్నాలు చేసేవారు శ్రీశైల సందర్శనగా చేసుకోవడం కానీ మరియు భ్రమర మల్లికార్జున వారి కళ్యాణం జరిపిస్తే తప్పకుండా వివాహ ఎవరికైతే ఆలస్యం అవుతుందో వారంతా కూడా ఈ ప్రయత్నం చేస్తే తప్పకుండా వారికి వివాహం జరుగుతుంది. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం వల్ల ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.